భారతదేశ జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య జయంతి వేడుకల సందర్భంగా నరసరావుపేట పట్టణానికి చెందిన ప్రముఖ విద్యా సంస్థ M A M group of colleges chairman Medarametla Ramaseshagirirao నేతృత్వంలో జాతీయ జెండా ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు.
ఈ కార్యక్రమం స్థానిక పల్నాడు రోడ్లోని ఎస్ఎస్ఎన్ కళాశాల నుంచి గడియార స్తంభం వరకు వంద మీటర్ల జాతీయ జెండా ప్రదర్శన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు విచ్చేశారు.
మరొకసారి అందరికి కూడా ఇవాళ పింగళి వెంకయ్య గారి నూట నలభై ఎనిమిదవ జయంతి జరుపుకుంటున్నాం నర్సరావుపేటలో. మరి ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన ఎంఐఎం కాలేజీ చైర్మన్ గారికి, వాళ్ళ లెక్చరర్లందరికీ, అదేవిధంగా వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ భారతదేశ చరిత్రలో లిఖించదగిన అంకం ఇది. ఒక పింగళి వెంకయ్య గారు ఎక్కడో కృష్ణా జిల్లాలో ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి భారతదేశ చరిత్రలోనే ఒక జాతీయ పతాకాన్ని సృష్టికర్తగా మారాడంటే అటువంటి గొప్ప అవకాశం మనకు రావడం చాలా అదృష్టం. Guinness book of world records లెక్కొచ్చు, లిమ్కా book world records లెక్కొచ్చు, కానీ ఇటువంటి అరుదైన అవకాశం మనకు రావటం అనేది చాలా గొప్ప అదృష్టం. ఇటువంటి అదృష్టాన్ని మరి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రానికి, కృష్ణా జిల్లాకి పింగళి వెంకయ్య గారికి రావటం అనేది ఒక ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. అదేవిధంగా ఆయన మిలిటరీలో కూడా పద్దెనిమిది ఏళ్ల వయసులోనే పనిచేయడం జరిగింది. మరి దక్షిణాఫ్రికా వెళ్ళి అక్కడ పోరాటం చేసి జాతీయ ఉద్యమంలో పాల్గొనాలని చెప్పి ఆ రోజు వెనక్కి రావడం జరిగింది. మరి జాతిపతి గాంధీ గారితో కానీ నెహ్రూ గారితో కూడా ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. భారత జాతీయ కాంగ్రెస్ విజయవాడలో జరిగినప్పుడు పింగళి వెంకయ్య గారు ఒక నమూనా తయారు చేశారు జాతీయ జెండాని. దాంట్లో తెలుగు ఆకుపచ్చ, తెలుపు రంగు, ఆకుపచ్చ రంగు, కాషాయ మూడు రంగులతో కలిపి మరి మధ్యలో రాట్నం అనే గుర్తు పెట్టి వారికి ఇవ్వడం జరిగింది. తర్వాత నెహ్రూ గారు దాన్ని రాట్నం అనే గుర్తును తీసేసి అశోకుడు ధర్మచక్రాన్ని పెట్టి వాళ్ళు మనం జాతీయ జెండాగా వాడుకుంటున్నామంటే అటువంటి గొప్ప అదృష్టం మనకు కలిగినందుకు మరి పింగళి వెంకయ్య గారికి మనం అందరం కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇవాళ వారి జయంతిని ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇటువంటి చరిత్ర కలిగిన సంఘటనలన్నీ కూడా ఈ విధంగా ర్యాలీ ద్వారా తెలియజేసినప్పుడు పిల్లలకి మరి చదవకుండానే ఇవన్నీ కూడా గుర్తుండిపోతాయి. జాతీయ జెండా సృష్టికర్త ఎవరు, ఆయన పేరేంటి, మనకి ఏ విధంగా అవకాశం దక్కింది, ఇవన్నీ కూడా పిల్లల్ని చదవకుండానే ఆన్సర్లు తెలిసిపోతుంటాయి. ఇటువంటి క్వశ్చన్లు అన్ని కూడా సివిల్స్ లో కానీ గ్రూప్ వన్ లో కానీ వస్తా ఉంటాయి. కాబట్టి ఈ చదువుకునే పిల్లలందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం వల్ల మన నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా జాతీయ మరి చరిత్రలో ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం నెమరు వేసుకొని వారి గొప్ప ఘనంగా నివాళి ఇచ్చడం అనేది మన ధర్మం. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కాలేజీ యాజమాన్యానికి, పిల్లలకి, మీడియా సోదరులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జెండా ఒక గొప్పతనం ఏంటంటే దాదాపు డెబ్బై ఐదు మీటర్లు, రెండు వందల యాభై అడుగులు, మరి దాదాపు రెండు వేల మంది పిల్లలు దీన్ని తీసుకుని వస్తున్నారు. జాతీయ జెండాకు గొప్ప గౌరవాన్ని ఇచ్చి మరి ఇటువంటి పొడుగైన జెండాను సృష్టికర్త మరి మేదరమెట్ల శేషగిరిరావు గారికి, వాళ్ళ యాజమాన్యానికి, స్టూడెంట్స్ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా ప్రతి కార్యక్రమానికి చక్కగా ప్రజల్లో తీసుకెళ్తున్నారు. ప్రజల్లో తీసుకెళ్లి జాతీయ ఉద్యమం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తున్న మీడియా సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.